పెదపూడి మండలం గొల్లలమామిడాడ RHCని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శుక్రవారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడలోని గ్రామీణ ఆరోగ్య కేంద్రం రంగరాయ మెడికల్ కళాశాలలకు అనుబంధ సంస్థ 1966లో ఆరోగ్య కేంద్రాన్ని నెలకొల్పడం జరిగిందన్నారు. కాంగ్రెస్ హయాంలో ఈ RHC building శిథిలావస్థకు చేరిన పరిస్థితుల్లో నాడు Medical Council of India Rangaraya medical కాలేజ్కి 7 పీజీ సీట్లను రద్దు చేయడం జరిగిందన్నారు. 2009, 2014 కాలంలో ఉన్న ఎమ్మెల్యేకి రంగరాయ మెడికల్ ప్రిన్సిపల్, మెడికల్ సిబ్బంది విన్నవించినప్పటికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించలేదని అన్నారు. 2014లో తాను ఎమ్మెల్యే అయ్యాక హాస్పిటల్ గురించి ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరించి 5 కోట్ల రూపాయల నిధులు అవసరమైన నేపథ్యంలో దశల వారీగా అభివృద్ధి చేయడానికి హామీ ఇవ్వడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక ఈ హాస్పిటల్ని నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. ఒక పెద్ద ప్రైవేట్ డాక్టర్ ఎమ్మెల్యే కావడం, వారికి ప్రభుత్వ హాస్పిటల్ పట్ల శ్రద్ధ లేని పరిస్థితుల్లో ఈ హాస్పిటల్ పట్ల సీతకన్ను వేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం పరిస్థితుల్లో ఇక్కడున్న డాక్టర్లు చక్కగా చూస్తున్నారని, 12 మంది హౌస్ సర్జన్లు, ఒక పీజీ స్టూడెంటు, ఒక డాక్టరు ఉన్నారని అన్నారు. అయితే పేషెంట్లు లేకపోతే వారికి సేవలు చేసే అవకాశం ఉండదు కనుక ఈ పరిస్థితుల్లో మార్పు తేవాలని, వైద్య సదుపాయాలు ప్రజలకు ఎక్కువ అందించాలనే ఉద్దేశ్యంతో అధికారులతో సమావేశమై కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్నారు. అంతా పాజిటివ్గానే ఉందని, డాక్టర్ల పైన కానీ స్టాఫ్ పైన కానీ నెగిటివ్ లేదన్నారు. 2014, 2019 స్థాయి కంటే మించి సేవలు అందించేందుకు అందరూ కలిసి కృషి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో గొల్లల మామిడాడ గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడ గొల్లమామిడాడలో గ్రామీణ ఆరోగ్య కేంద్రం రంగరాయ వైద్య కళాశాలకి అనుబంధ సంస్థ. ఇది 1966లో ఇక్కడ ఈ RHCని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా ఇక్కడ హాస్టల్ బిల్డింగ్స్ కానీ అదేవిధంగా ఆసుపత్రి బిల్డింగ్ కానీ టోటల్గా డైలాప్టెడ్ కండిషన్స్కి వచ్చేసి శిథిలమైపోయిన పరిస్థితుల్లో ఆనాడు Medical Council of India Rangaraya medical కాలేజీకి 7 పీజీ సీట్లను కూడా రద్దుపరచడం జరిగింది. అటువంటి పరిస్థితిలో 2009 నుంచి 2014 ఉన్న ఎమ్మెల్యే గారికి ఇక్కడ రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు అనేక మార్లు విన్నవించినప్పటికీ, లేదా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అనేక మార్లు విన్నవించినప్పటికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం, మెడికల్ కాలేజ్ అధికారులు కానీ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో మిన్నకుండిపోవడం, 2014లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆసుపత్రి పరిస్థితి గురించి ముఖ్యమంత్రి గారికి విన్నవించడం, ఆనాడు 5 కోట్ల రూపాయలు అవసరమవుతున్న నేపథ్యంలో రాష్ట్ర విభజన పరిస్థితుల్లో ఒకేసారి అంత అమౌంట్ ఇవ్వలేము, దశల వారీగా ఇద్దాం, తప్పనిసరిగా దాన్ని ఇంప్రూవ్ చేయాలి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో వైద్య సేవలు అందాలి, అదేవిధంగా ఏదైతే ప్రతిష్టాత్మకమైన రంగరాయ వైద్య కళాశాలకి మెడికల్ సీట్లు, పీజీ సీట్లు పోవడం అంటే అది చిన్న విషయం కాదు అని ఆలోచన చేయడం, అనుకోని పరిస్థితుల్లో నాబార్డు నుంచి ఆరోగ్య సంస్థల్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో సహకారం అందడం, దానిలో వెనువెంటనే ముఖ్యమంత్రి గారు 5 కోట్ల రూపాయలు దీనికి కేటాయించడం, నిర్మాణం పూర్తి చేయడం కూడా జరిగింది. ఈ నిర్మాణం పూర్తయ్యేలోపే మరి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, అదేవిధంగా రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ఇతర ప్రొఫెసర్సు అందరితో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా గొల్లల మామిడాడ దీని సరౌండింగ్ విలేజెస్కి వైద్య సేవలు అందించాలి అంటే దీన్ని అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయం తీసుకుని మెడికల్ కాలేజీ నుంచి స్పెషాలిటీస్ ప్రతి వారం 2-3 రోజుల పాటు వివిధ రకాల వైద్య సేవలు అందే విధంగా స్పెషాలిటీస్ అందుబాటులో ఉండే విధంగా చేశాం. ఇక్కడ ఆ రోజు ఏదైతే పార్టీ నాయకులు ఉన్నారో వీరే చొరవ తీసుకొని చుట్టుపక్కల గ్రామాల్లో ఈ విధమైన వైద్య సేవలు ఇక్కడ అందుతున్నాయని ఒక ప్రచార కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం, ఆ రోజు దాదాపుగా ప్రతిరోజు 150 వరకు ఓపీ వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపల్ గారి చొరవతో కొంతమంది స్పెషలిస్టుని ఇక్కడ ప్రత్యేకంగా పంపించడం.